రేపే మనకు ఎంతో శక్తివంతమైన కార్తిక పౌర్ణమి. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా మీ పాపాలు దోషాలు అవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ నీటి ద్వారా పోతాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. కార్తీక మాసం చాలా శక్తివంతమైన మాసం. అందులో ఏంటంటే కనుక మనకు 15వ రోజున పౌర్ణమి అంటే ఏర్పడుతుంది కదా. ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల దరిద్రాలు వదిలిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పరమశివుడి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. మనం ఏంటంటేనండి స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి స్నానం చేసే నీటిలో కొన్ని అంటే ఇలా పదార్థాలను కలుపుకొని అంటే ఆ నీటితో స్నానం చేస్తే మన శరీరం శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే మలినాలన్నీ కూడా ఏంటంటే కనుక బయటికి వెళ్ళిపోతాయి. నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడగలుగుతామన్నమాట. మానవుడి దేహం అనేది ఏంటంటే శుద్ధి అయిపోతుంది కాబట్టి స్నానం ఈ విధంగా చెయ్యండి. ఈ కార్తీక మాసంలో ఏంటంటే ముఖ్యంగా పౌర్ణమి రోజు నూతి స్నానం కానీ నది స్నానం కానీ ఆచరించాలండి. అలా వీలు పడకపోతే ఇంట్లో ఈ విధంగా స్నానం చేసినా మీరు నూతుల్లో నదుల దగ్గర స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏ రంగు బట్టలు ధరించాలి, స్నానం ఎలా చేయాలి, అలానే మనం ఏంటంటే ఇలా ముఖ్యమైన విషయాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో ఏంటంటే గనక మనం పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తాము. 365 ఒత్తులు వెలిగించడం వల్ల ఏంటంటే గనక ప్రతిదినం కూడా దీపం పెట్టినంత పుణ్యం మనకు లభిస్తుంది. అలానే కాకుండా కార్తీక మాసంలో అంటే ఈ యొక్క పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరు కూడా అండి ఉపవాసం ఉండటం, శివభజన చేయటం, అలానే కాకుండా శివ పురాణం వినటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజు చేసే దానాలకు కూడా చాలా అంటే ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక ఉసిరికాయ దానం చేసిన, అలానే కాకుండా దీప దానం చేసిన, పేదవారికి అన్నం తినిపించినా మీకు ఏంటంటే జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోతాయని చెప్పొచ్చు. అందుకే ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్రలేవండి. మీరు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుని పరమశివుణ్ణి పూజిస్తే చాలా మంచిదండి. కుదరకపోతే ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్ర లేచేసి శుచిగా ఏంటంటే కనుక ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోండి. అలా పసుపు నీళ్లు చల్లుకోవటం వల్ల ఇంటి పరంగా మనకు మేలు జరుగుతుంది. ఇలా పసుపు నీళ్లు చల్లేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్యపిండి ముగ్గు అంటే పెట్టుకోండి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక గుమ్మాలకు చక్కగా అండి అలంకరణ చేసుకోవాలి. అలానే వచ్చేసి ఇంట్లో కూడా ఇలా పసుపు నీళ్ళు చల్లుకోవటం, పూజా మందిరాన్ని అంతా కూడా క్లీన్ చేసుకోవటం, పూజ గదిలో శివపార్వతుల పటాలతో పాటు తదితర పటాలను కూడా క్లీన్ చేయాలన్నమాట. మొత్తం కూడా నీట్గా ఇలా తుడిచేసుకుని ఆ తర్వాత ఏంటంటే మనము స్నానం చేయాలండి. స్నానం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ స్నానం మీ శరీరాన్ని శుద్ధి చేయడంతో పాటు మానవులం కదండి, తెలిసి తెలియక అంటే పాపాలు చేస్తూ ఉంటాం, తప్పులు చేస్తూ ఉంటాం.
అబద్ధాలు చెబుతూ ఉంటాం. మనకు పూర్వకర్మ శాపాలు, పాపాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఆ నీటి ద్వారా అవన్నీ కూడా పోవటానికి, ఆ నీటి ద్వారా అవి కొట్టుకొని పోయి మన దేహం శుద్ధి అవ్వటానికి, మనకు చక్కటి ఫలితాలు రావటానికి స్నానం ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. మీరు ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే గనక చిటికెడు పసుపు, చిటికెడు ఏంటంటే గనక రాళ్ళ ఉప్పు అండి. లేదంటే మీరు ముఖ్యంగా ఏంటంటే గనక ఇలా రాళ్ళ ఉప్పు, పసుపుని వేసుకొని స్నానం చెయ్యండి. మీకు దగ్గరలో అంటే ఇలా ఉసిరి ఆకులు ఉంటాయి కదా, అవి కూడా నీటిలో వేసుకొని స్నానం చేయొచ్చు. ఆ విధంగా కూడా స్నానం చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పసుపు ఏంటంటే మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు స్త్రీలు ఏంటంటే గనక శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే జన్మాంతర దరిద్రాలు వదిలిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే కాకుండా ఉప్పుని వేసుకుని స్నానం చేస్తే మన దిష్టి దోషాలతో పాటు మన పైన ఉండే చెడు అంటే కన్ను ఉంటుంది కదా, అది పటాపంచలైపోతుంది, నరదిష్టి తొలగిపోతుంది. అలానే మనకుండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చిటికెడు రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు, ఆ తర్వాత కొన్ని తులసి ఆకులు కానీ లేదంటే గనక ఉసిరి ఆకులను కానీ వేసేసుకొని స్నానం చేయండి. ఈ స్నానం పర్ఫెక్ట్గా మీ యొక్క పాపాలను కడిగేస్తుంది, మీ దోషాలను తొలగిస్తుంది, మీకుండే గండాలను తొలగిస్తుంది, మీ జీవితంలో ఏంటంటే గనక అనేక రకాల మార్పులను చేకూరుస్తుందన్నమాట. కాబట్టి మీరేంటంటే గనక ఈ విధంగా స్నానం అనేది ఆచరించండి. స్నానం చేసేటప్పుడు గంగా, యమున, కావేరీ నదుల పేర్లు తలుచుకుంటూ చక్కగా స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే గనక పేర్లు తలుచుకుంటూ చక్కగా స్నానం చేయండి. ఇంకా స్నానం చేసిన తర్వాత ఏంటంటే గనక పూజ ఇంట్లో చేసుకోండి. ఈ రంగులో ఉండే బట్టలు ధరించటం వల్ల, ఇలా ఏంటంటే గనక ఇంట్లో పూజ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. అందుకే మీరు ఏంటంటే గనక ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. ఈ రోజు జిల్లెడు పుష్పాలు కానీ లేదంటే గనక గన్నేరు పువ్వులు కానీ, అలానే కాకుండా మన దగ్గర అందుబాటులో ఉండే మల్లె పువ్వులు, చామంతి పువ్వులు, అలాగే ఇంకా మన దగ్గర ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పువ్వులు తీసుకొని ఏంటంటే గనక పరమశివుని నిండుగా అలంకరించండి. ఖచ్చితంగా పూజలో ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, మారేడు దళాలు ఉండేలాగా చూసుకోండి. మారేడు దళాలతో కూడా అలంకరించుకొని మీరు దీపారాధన చేసుకోండి. దీపం మన ఇష్టాన్ని బట్టి అండి మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. దీపం పెట్టే ముందు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిదండి. ఆడవారు ముఖ్యంగా ఏంటంటే గనక అంచుండే రంగు చీరని అంటే ధరించాలి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు కూడా ఇదే రంగులో ఉండే చీరని కట్టుకోండి. అంటే ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త కపార ధనయోగం కలుగుతుంది, ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. అలానే ఇంకా పురుషులు కూడా అండి ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు. ఇలా ఏవి రాకుండా ఆ పరమశివుడు ఏంటంటే కనుక ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. కాబట్టి ఆడవారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు చీర కానీ లేదంటే కనుక గ్రీన్ కలర్ లో ఉండే శారీ కానీ కట్టుకోండి. రెడ్ గ్రీన్ ఈ రెండు కలర్లో మీ దగ్గర ఒకవేళ చీరలు ఉంటే మాత్రం అవే కట్టుకోండి. అంచు ఉండేలాగా చూసుకోండి. ప్లెయిన్ శారీస్ అయితే కట్టకండి. ఎందుకంటే కనుక ప్లెయిన్ కట్టుకుని పూజ చేయటం వల్ల దానివల్ల ఫలితం అయితే ఉండదు. కాబట్టి ప్లెయిన్ అంటే దుస్తులని ధరించకూడదు. ఆడవారైతే ముఖ్యంగా డ్రెస్ వేసుకున్న చీర కట్టుకున్న మాత్రం ఈ రంగులో ఉండేది కట్టేసుకొని మీరేంటంటే కనుక చక్కగండి ఇంకా సాయంత్రం గుడికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగిస్తే మీరు ప్రతిదినం కూడా దీపం పెట్టినంత ఫలితం లభిస్తుంది. దీర్ఘ సుమంగళ యోగం కూడా లభిస్తుంది. మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీరనైతే ధరించండి. పురుషులు కూడా అండి, అంటే స్త్రీలు పిల్లలు ఎవరైనా సరే ఆడవారు మగవారు తేడా లేకుండా ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ధనధాన్యాలకు లోటు ఉండదు. మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇక ఇంట్లో ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. ఆ తర్వాత తులసికోట దగ్గర కూడా పూజ చేసుకోండి. ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసేవారు తులసికోట దగ్గర కూడా పూజ చేయాలి. ఈ రోజు ప్రత్యేకించి ఉసిరి చెట్టు కింద ఏంటంటే కనుక దీపం, ఉసిరికాయల దీపం పెడితే చాలా మంచిది. అలానే కాకుండా కార్తీక పౌర్ణమికి అత్యంత శక్తి ఉంటుంది. పౌర్ణమి చాలా పవిత్రతతో అంటే కూడి ఉంటుంది. కాబట్టి ఈ రోజు చాలా మంది కూడా ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఉండే వాళ్ళు మాత్రం కొన్ని నియమాలను ఆచరించాలి. మనం ఏంటంటే ఉదయం సాయంత్రం స్నానం చేయటం, ఉదయం సాయంత్రం ఏంటంటే కనుక దీపం పెట్టడం, సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో 365 ఒత్తులు వెలిగించటం. అలానే కాకుండా ఒకవేళ శివాలయంలో కుదరకపోతే తులసికోట దగ్గర సరే 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం. అనంతరం ఏంటంటే కనుక ఈ రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఉల్లి అంటే ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. అలానే ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చేయకూడదు. పాలు పళ్ళరసాలు తీసుకుంటూ చక్కగా ఉపవాసం చేస్తూ భక్తి శ్రద్ధలతో ఏంటంటే గనక శివనామ స్వరూపణను తలుచుకుంటూ అంటే స్మరించుకుంటూ శివుడి యొక్క ధ్యానంలో ఉంటూ మనం ఉపవాసం చెయ్యాలి. అంతేకాని ఉపవాసం ఉండి ఫోన్లు చూడటం, టీవీలు చూడటం, పిల్లల్ని కొట్టటం, ఇంకా తిట్టటం ఇలాంటివి చేస్తే మీ ఉపవాసానికి ఎలాంటి ఫలితం అయితే ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఇది మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉపవాసం ఉండేవాళ్ళు నిష్ట నియమాలతో చక్కగా అంటే ఉంటే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ముఖ్యంగా అండి మనం ఇలా ఉపవాసం ఉంటూ ఈ చిన్న చిన్న దాన ధర్మాలు, అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. ఇలా ఆకలితో చాలా మంది మనకు కనిపిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కనీసం ఒక ఇద్దరికైనా సరే అన్నదానం అనేది చెయ్యండి. ఇలా ఈ రోజు దీపదానం చేసిన, అన్నదానం చేసిన, అలానే కాకుండా ఉసిరికాయని దానం చేసి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేసేయండి, సరిపోతుంది.
మీకు.
ఆ తర్వాత ఈ రోజు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి కదా మనకు. పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనదండి. పౌర్ణమి రోజు ఏంటంటే గనక దేవతలు దేవుళ్ళు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అలానే కాకుండా శివుడు ఏంటంటే గనక శివాలయంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడనమాట. ఆ పరమశివుడు ఏంటంటే గనక దేవతలతో కలిసి అంటే శివాలయంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రోజు మీరు శివాలయానికి వెళితే నంది కొమ్ముల మధ్యలో నుంచి పరమశివుణ్ణి దర్శించుకుంటే జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోతాయండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శివానుగ్రహం లేదని బాధపడే వారికి, అంటే మనం కొన్ని పాపాలు చేస్తాం కదా, వాటి నుంచి ప్రాయశ్చిత్తం కలిగించుకోవటానికి శివుడి వాహనం నంది కాబట్టి నంది కొమ్ముల మధ్యలో నుంచి పరమశివుణ్ణి చూస్తే చాలా మంచిది. ఈ రోజు పౌర్ణమి కాబట్టి సాయంత్రం ఏంటంటే గనక వెన్నెల కిరణాలు పడేలాగా బెల్లము, అటుకులు, పాలను పెట్టి ఆ తర్వాత వాటిని నైవేద్యంగా మనం స్వీకరిస్తే కూడా మనకు జాతక దోషాలు పోతాయి. శని ఉంటే శని కూడా తొలగిపోతుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల నుంచి పెద్దవారి వరకండి, అంటే ఉపవాసం ఉంటే నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించుకున్న తర్వాత మనకు వెన్నెల చాలా పండుగ ఉంటుంది కదండి. పండు వెన్నెల కిరణాలు ఉంటాయి కదా, ఆ కిరణాలకు ఏంటంటే గనక మీరు గుర్తుపెట్టుకోండి, పాలు, అటుకులు, అలానే బెల్లం అండి. ఇవేంటంటే చాలా శక్తివంతమైనవి అనమాట. ఇవి మానవ దేహాన్ని శుద్ధి చేయడంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక జాతక దోషాలండి, పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఇంకొకటి ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాలు, మనము చాలా వరకు కూడా జన్మాంతర శని దరిద్రాలు కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. జీవితం సరిగ్గా ఉండదు, జాతకం సరిగ్గా ఉండదు, ఏది చేసినా కలిసి రాదు, భగవంతుడి దయ దాక్షణం ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఈ విధంగా తినటం వల్ల, ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, ఈ విధంగా చేసిన తర్వాత మీరు అంటే నైవేద్యంగా సమర్పించి కూడా తినొచ్చు. ఆ కిరణాలు పడతాయి కదా, వెన్నెల కిరణాలు, అక్కడ పెట్టండి. ఈ రోజు వెన్నెల్లో ఏంటంటే గనక అమృతం దాగుంటుందండి. ఆ అమృత జలం ఏంటంటే గనక ఆ వస్తువులను తాకినప్పుడు ఆ వస్తువులు పవిత్రంగా మారుతాయి. అలా పవిత్రంగా మారిన ఈ వస్తువులని మనం స్వీకరించడం వల్ల ప్రసాదంగా మనకు జాతక సమస్యలు ఇంకా ఏదుంటే అది పోతుందన్నమాట. కష్టాల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఏంటంటే గనక ఈ విధంగా ఈ బెల్లం అటుకులను అయితే తినండి. ఇంకా అలానే ఇక ఆ తర్వాత ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఆవుకు ఇది తినిపించండి.
ఇలా చేయండి.
మీ కోరికలన్నీ తీరుతాయి, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అనేక రకాలుగా ఏంటంటే గనక అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే గనక ఆవుకు ఇది తినిపించటం వల్ల అద్భుతమైన రిజల్ట్ని చూడగలుగుతారు. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకి ఆహారం పెడితే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఈ రోజు ఏంటంటే గనక గోవుని ఈ విధంగా పూజించాలండి. ఈ విధంగా ఏంటంటే గనక ఆరాధించాలన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే గనక గోశాలకు వెళ్ళి ఆవులను పూజించడం జరుగుతుంది. మనకేంటంటే నార్మల్గా ఇళ్ళ దగ్గర కూడా ఆవులు వస్తూ ఉంటాయి కదండి, ఆవులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఆవు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు పచ్చగడ్డి కానీ లేదంటే కనుక తోటకూర కానీ అలానే కాకుండా మీరు నీళ్లను కానీ పెట్టి పంపించండి. ఆవు ఇంటికి వస్తే వెలగొట్టకండి. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కలగాలనుకునేవారు, చక్కటి అభివృద్ధి ఉండాలనుకునేవారు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, వివాహం కాని వారికి కుజదోషం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటేనండి బియ్యం ఉంటుంది కదా, బియ్య పిండి, ఆ బియ్య పిండిలో బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ఆ ముద్దని కలిపిన మిశ్రమాన్ని ఏంటంటే కనుక ఇలా ఉండలాగా చుట్టుకొని ఆ ఉండని ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకొని ఆవు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసేసి మీరు తీసుకెళ్లిన ఏంటంటే కనుక ఈ ఉండని ఆవుకు పెట్టేసి వివాహ అంటే సంబంధాలు రావాలి, చక్కగా ఏంటంటే కనుక వివాహం జరగాలి, అన్ని విధాలుగా కూడా బాగుండాలి, ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. కుజదోషాలు ఇలా ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం కలగాలంటే కనుక ఈ రోజు ఖచ్చితంగా ఆవుకు ఏంటంటే గనక తోటకూర తినిపించాలి. ఎవరికైతే ఉద్యోగం రావట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా కానీ ఉద్యోగం అయితే లభించట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజు తోటకూరని తినిపిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే మాత్రం ఉద్యోగం లభిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా మనకు దైవానుగ్రహం ఉండదండి, రూపాయి కూడా పుట్టదు. అలానే కాకుండా చాలా వరకు కూడా ధన సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు ఈ రోజు ఏంటంటే గనక వంకాయలను ఆవుకు తినిపించవచ్చు. అలానే క్యారెట్, కీరా, ఇంకా పచ్చగా ఇలా తినిపించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఆవుకి ఏంటంటే ఈ విధంగా ఆహారం అనేది తినిపించండి. ఆవుని తాకినా, ఆవుకు నమస్కారం చేసుకున్నా, ఆవుకు ఆహారం పెట్టినా మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మనకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఆవుకు ఖచ్చితంగా అండి ఏదో ఒక రూపంలో ఆహారాన్ని అయితే పెట్టండి, ఇది మర్చిపోకండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈ రోజు పౌర్ణమి కాబట్టి గోర్లు కత్తిరించటం కానీ, నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, అలానే కాకుండా బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించటం కానీ ఇలాంటివి చేయకండి. జన్మాంతర దరిద్రాలు పడతాయండి. మిమ్మల్ని కాపాడటం ఇక ఎవ్వరితరం కాదని చెప్పొచ్చు. పరమశివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకపోవటమే మంచిది. గోర్లని కత్తిరించటం, తల వీరబోసుకోవటం ఇలాంటివి అయితే చెయ్యకండి. ఇలాంటివి చేసినా మనకేంటంటే గనక ఇబ్బందులు తప్పవు, మనం కష్టాల పాలవుతాము. కార్తీక పౌర్ణమి ఏంటంటే గనక ఒక గొప్ప పర్వదినంగా పరిగణిస్తారు. ఈ రోజు చాలా మంది నోముకోవటము, వ్రతాలు చేయటము ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు కాబట్టి చాలా పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. అందుకే ఈ నియమాలను ఆచరించి.